నమస్తే, సంజీవ్ జగతికి స్వాగతం. అనుకున్నట్టుగానే వేసవి సెలవులు వచ్చేసాయి. ఇంకా మా ముగ్గురు మనవాళ్ళు, మనవరాలు, పిల్లలందరూ రావడానికి టైం ఉంది. అనుకునే టైంలోనే మా అమ్మాయి తన చిన్న కొడుకుని తీసుకొని వచ్చేసింది.
కాదు.
అంటే మా చిన్నమ్మ రెండో మనవడు వచ్చేసాడు. వీడు ఆస్ట్రేలియా యువరాజు. ఈ ఇక్కడ వేడంటే అసలు పడదు. వారే వీరు యువరాజు గారు. ఈ సదరు శాల్తీకి మా తోట చూడాలని ఉంది, అసలు ఎండలు మండిపోతున్నాయి, పోవాల్సిందే అంటాడు. వెళ్ళాము. సో మామిడి తోట చూసి ఆనందపడ్డాడు. మామిడి తోట చూసి ఆనందపడ్డాము. అదొకటి నుంచి పంపు దగ్గరికి పోదామంటాడు. పంపు దగ్గరికి తీసుకెళ్ళాను. ఈ తోటలో అన్నీ చూపిస్తూ, ప్రతి చెట్టు గురించి వివరిస్తూ, ఆ మామిడి పండ్ల గురించి, అది కూడా నాకు వాడి టైప్లో ఇంగ్లీష్ నాకు రాదుగా ఇది.
మెల్ల మెల్ల అమ్మా చాలా.
సో మా అమ్మాయికి చెబుతూ, మా అమ్మాయి ద్వారా వాడికి చెప్తూ, వాడికి తెలుగు రాదని కాదు, అర్థం చేసుకుంటాడు ఇంగ్లీష్ అదన్నమాట. సరే, మొత్తం తా తోటంతా కలిగి తిరుగుతూ మా మామిడి చెట్లు, మామిడికాయ గురించి, ఇతర చెట్లు కూడా పెట్టాము.
He's also sweating.
ఆ చెట్ల గురించి కూడా చెబుతూ చెబుతూ మొత్తం తోటంతా చూపించాను. సో అది మా ఇప్పుడు కనబడుతున్నది మా పంపు. ఆ పంపు దగ్గరికి పోయిన తర్వాత వాడి ఆనందానికి అంతం లేదు.
అదేంటి డిటెక్టెడ్ ఉన్నది.
చక్కగా బట్టలు తడిసినా పర్వాలేదు అనుకొని
Come on, don't worry.
ఆ పంపు దగ్గర స్నానం చేయడం మొదలుపెట్టాడు. మళ్ళీ ఆ స్నా స్నానం చేస్తూనే ఒక పక్క పంపు దగ్గర చూస్తుంటే, ఏమైంది తాత, స్విమ్మింగ్ పూల్ కట్టేస్తానన్న. యాక్చువల్గా నాకు స్విమ్మింగ్ పూల్ కట్టేయాలని, అటువంటి పనికిరాని విలాసాలు చేయాలని ఏం లేదు.
అరే Yuvraj, put your face there like that.
నేను అనుకున్న ప్లాన్ ప్రకారం అక్కడ ఒక సంపులాగా ఒక Water pond కట్టించాలి.
Don't worry, there is towels, plenty of towels.
ఆ వాటర్ పాండులో పిల్లలు వచ్చినప్పుడు ఈదడానికి అనుకూలంగా పద్నాలుగు బై ఇరవై ప్లాన్ చేసుకున్నాను.
Give me your hand.
కట్టడానికి మేస్త్రిని కూడా పిలిపించాను, ప్లానింగ్ కూడా చేశాను. కాకపోతే అది ఎగ్జిక్యూషన్ అనేది కొన్ని కారణాల వల్ల కొంచెం వాయిదా వేసినాను.
Put your head, put your head, no problem. అక్కడ రా, అడబెట్టు.
సో అది ఆ పద్నాలుగు బై ఇరవై కట్టడం వల్ల నాకు రెండు ప్రయోజనాలు. ఇటు పిల్లలు వచ్చినప్పుడు స్నానాలు చేయడానికి పనికి వస్తుంది.
తడుస్తుంది తడుస్తుంది. ఏమవుతుంది? Come on,
రెండవది ఏంటంటే అది water Distribution సెంటర్గా పనికొస్తుంది.
sit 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 sit.
దాంట్లో వాటర్ నింపడం, బ్లీచింగ్ అటువంటి ఏం చేయను నేను పిల్లలు వచ్చినప్పుడు కూడా.
అంతే అంతే కరెక్ట్.
మరి నాచు వస్తుంది కదా అని చెప్పేసి అనొచ్చు.
నీళ్ళు అవుతాయి.
ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటే నాచు ఉండే అవకాశం తక్కువ.
ఇంకా ముందుకో ముందుకో ముందుకో. Right right.
Even swimming pool అయినా మెయింటైన్ చేయకపోతే అది అంతే ఉంటుంది.
Kneel down, kneel down, kneel down.
సో మా మనబడికి ఆ స్విమ్మింగ్ పూల్ గురించి చెప్పి ఉన్నాను కాబట్టి ఈసారి అది చేయించలేదు.
Don't worry. Right.
మరి అమెజాన్లో తెప్పిస్తా అన్నావు కదా, నిజానికి సర్ప్రైజ్గా తెప్పించాను.
అరే బమ్మే కాదురా, ఫేస్ ఇటు తిరుగు, turn right.
ఇక్కడి నుంచి వెళ్ళగానే మా పిల్లలు వచ్చారు.
ఇటు తిరుగు.
మా కజిన్ వాళ్ళ అబ్బాయి సుమన్
అక్కనే అక్కనే పడతావు.
అమెజాన్ నుంచి వెళ్ళి తెప్పించినటువంటి ఇన్ఫ్లేటెడ్,
తీగలే
అది ఏమంటారు దాన్ని, స్విమ్మింగ్ పూల్,
వదిలే,
దాన్ని
ఉంటుంది బురద కాదు.
ఎక్స్ప్లోర్ చేసాము.
అది తీసుకొచ్చేయన్నా ఇటురా.
దాన్ని విప్పడము, మా దగ్గరనే చేయడం చేసాము. అది చూపిస్తాను చూడండి. మా మనవడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. నీళ్ళంటే ఎవరికైనా ఇష్టమే.
Like that like that.
తోటలో పంపు దగ్గర స్నానాలు చేయడం అనేది మేము చిన్నప్పుడు చేసాము. మాకు చెర్లు అవి ఉండేవి.
అరే టర్న్ that side రే. గుడ్.
ఇప్పుడు సిటీలో పెరిగే పిల్లలకి ఆ ఆనందం అనేది ఒక విధంగా దూరమైన కిందకే లెక్క.
అటు తిరిగి ఫేస్ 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 ఫేస్.
స్విమ్మింగ్ పూల్లో ఉండే స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, కానీ ఆనందం అనేది అదంతా ఆర్టిఫిషియల్, ఆర్గానిక్ అయితే కాదు నా దృష్టిలో.
కూర్చో కూర్చోనన్నా, కూర్చో, ఏం కాదు.
సో పాండ్ అయితే కట్టిస్తాను. ఇదిగో వచ్చేసింది, అమెజాన్ నుంచి తీసుకొచ్చింది.
యువరాజ్ మామయ్య దగ్గర
మా వాళ్ళు తీసి ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు చూడండి.
మామయ్య చేస్తాడు, అట్లా ఉండిపో అంతే పక్కన. జస్ట్ చూడు అంతే. కిందికని దెబ్బ కిందికని
మా సుమన్ ఎప్పుడు మా మరదల కొడుకు, builder, engineer, surveyor, what not, multi multifaceted faceted personality వాడు.
అదే ఇప్పుడు ఇది
వాళ్ళ బ్రదర్ కొడుకు కోసం వచ్చేసాడు. రాడు రాడు ఒక్కడు రాడు, గ్యాంగ్ తీసుకొని వచ్చాడు. వాళ్ళంతా కలిసి దాంట్లో గాలి ఇన్ఫ్లేటెడ్ ఎయిర్ ఫిల్అప్ చేసి సిమెంట్ సర్ఫేస్ మీద పెట్టారు. మా పాలేరు రాజ్యంతో మోటార్ ఆన్ చేయించేసి వాటర్ నింపారు. ఇదేం తక్కువ కాదండి, ఇది పది ఫీట్ల వెడల్పు, ఆరు ఫీట్ల పొడవు, సారీ పది ఫీట్ల పొడవు, ఆరు ఫీట్ల వెడల్పు,
దాన్ని కూడా ఇట్లా వేసారు, మ్యాక్సిమం ఇట్లా వేసారు. కాలు కాళ్ళు తుడుచుకోవాలి, బయట కాళ్ళు తుడుచుకోవాలి, కాళ్ళు కడుక్కోవాలి.
నాలుగు ఫీట్ల డెప్త్ ఉంటుంది. సో ఒక family can enjoy.
అయ్యా మళ్ళీ ఎందుకురా?
It is not a swimming pool, but
ఈ పరమ ఏం పిల్లలు ఉన్నారా నీకు?
enjoy చేయొచ్చు సమ్మర్లో. సో అమెజాన్ నుంచి తెప్పించడం జరిగింది.
కాదు, ఆస్ట్రేలియా బాపతి
హత్వే బ్రాండ్. దాదాపు ఎంఆర్పి వచ్చేసి పద్నాలుగు వేలే ఉంది. బట్ అమెజాన్లో ప్రైమ్ మెంబర్ గాను లేకపోతే ఆ డిస్కౌంట్ పరంగాను హాఫ్ రేట్గా వస్తుంది మనకు. సో దాన్ని ఇన్ఫ్లేట్ చేసి మా దాన్ని మొత్తం వాటర్ నింపి మా మనోడు ఈ ఎంజాయ్ ఎట్లా చేస్తున్నా చూడండి. ఓ పక్క ఎండ, నీడకే వేసాము. ఈ మండు వేసవిలో కూడా ఇది చాలా చల్లగా హాయిగా వాడు ఎంజాయ్ చేశాడు. అరే ఎండ కొడుతుందిరా నాయనా అని అంటుంటే no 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 I'm very happy అంటాడు. సరేలే ఇంకా వాళ్ళ హెంప చూడండి ఎండ ఎట్లా ఉందో. ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ అనుకుంటా ఇది.
నా వాళ్ళంతా చూస్తున్నారు. సో మా సుమను మా సుమన్ గ్యాంగ్ వాళ్ళంతా కూర్చున్నారు. అందరం ఇక్కడే భోజనాలు చేసాము. సో అది అయిపోయిన తర్వాత మా మనవడు రా అని చెప్పేసి నన్ను తీసుకుపోయి నన్ను ఆ తొట్లో పడేశాడు. ఏం చేస్తాం, మనం కూడా ఎంజాయ్ చేసాం. సరే, లోపల మనకు కూడా ఆ పసితనం ఉంటుందిగా, అందుకోసం అని చెప్పేసి హాయిగా నేను కూడా వాడితో సరదాగా ఆడుతూ వాడు వీడియో తీశాడు, నేను ఎంజాయ్ చేశాను ఈసారి.
ఇప్పుడు వీడియో.
సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంజాయ్మెంట్ అనేదానికి వయసు కానీ ఏది అవసరం లేదు.
అది ఈత కొడుతుర్రా డాడీ మీరు పెట్టి ఈత కొడుతుర్రా?
ఎంజాయ్ చేయడానికి మనకు మనసు ముఖ్యం. అందుబాటులో ఉన్నటువంటి ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మేము ఈరోజు సంజీవనంలో గడిపాము.
డాడీ రాదని అర్థమై.
సో ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సంజీవ్. నమస్తే.